ఓం నమో భగవతే వాసుదేవాయ. Mohanavani Telugu podcast శ్రోతలకు నమస్కారం. శ్రీమద్భాగవతం హిందీ మూలం నూతన సుఖసాగర భాగవత కథ తెలుగులో అనువాదం శ్రీ చెంగల్వల చంద్రశేఖరరావు IDAS. అటువంటి సదా స్వతంత్రంగా ఉండే శివుడి పరాక్రమము తెలుసుకోవడానికి ఎవరు మాత్రం ఉపాయం చేయగలరు? ఈ విధంగా బ్రహ్మదేవుడు దేవతలందరికీ చెప్పి వారిని ప్రజాపతులను తోడు తీసుకొని బ్రహ్మలోకం నుంచి మహేశ్వరుడి నివాసమైన పర్వతరాజమైన కైలాసానికి వెళ్ళాడు. అక్కడ నీళ్లతో నిండి ప్రవహిస్తున్న సెలయేరులు, వివిధ రకాలైన గుహలు, పర్వత శిఖరాలు ఎంతో శోభిస్తున్నాయి. సిద్ధజనులు వారి స్త్రీలతో అత్యుత్తమ రీతిలో విహరిస్తున్నారు. ఆ పర్వతం పైన నెమళ్ళు ఆడనెమళ్లతో కూడి మధురంగా కూస్తున్నాయి. మదంతో నిండిన తుమ్మెదలు ఝుంకారం చేస్తున్నాయి. ఎర్రని మెడలు కలిగిన కోయిలలు కుహు కుహు అని కూస్తున్నాయి. ఇంకా ఎన్నో రకరకాల పక్షులు మనోహరంగా కిలకిలారావాలు చేస్తున్నాయి. సతీదేవి స్నానాలు చేసిన సుగంధం నిండిన జలం కల నందా పేరుగల గంగ నాలుగు వైపులా ప్రవహిస్తోంది. శ్రీ సదాశివుడి నివాసమైన ఆ కైలాస పర్వతాన్ని చూసి దేవతలందరూ ఆశ్చర్యచకితులయ్యారు. ఆ సమీపంలో వారు సౌగంధిక పేరుగల కమలాలు వికసించి చక్కటి సువాసనను వెదజల్లుతున్న వనంలో ఒప్పారుతున్న కుబేరుడి నివాసమైన అలకాపురిని చూశారు. సౌగంధిక పుష్పాలతో ఆ వనం అత్యంత రమణీయంగా ఉంది. ఆ వనం కన్నా కూడా అందంగా ఉన్న ఆ పర్వతంపై వారు ఒక పెద్ద వటవృక్షాన్ని చూశారు. ఆ వటవృక్షం 100 యోజనాల ఎత్తుతో 300 కోసుల విస్తీర్ణం కలది. ఆ వటవృక్షం నాలుగు వైపులా దట్టమైన నీడ ఆవరించి ఉంది. సూర్యోదయ సమయంలో కూడా ఆ నీడ జరగకుండా స్థిరంగా ఉంటుంది. ఆ వటవృక్షం పైన ఒక పక్షి కూడా లేదు. ఆ వృక్షం కిందకి ఎండ ఎప్పుడూ రాదు. ఆ మహాయోగమయుడైన ముముక్షువుల రక్షకుడైన మహేశ్వరుడిని దేవతలు చూశారు. అక్కడ శాంతిదేహులైన సనకాది మహాత్ములు శివుడి సేవ చేస్తున్నారు. ఇంకా యక్షరాక్షసుల రాజు శివుడి సఖుడు అయిన కుబేరుడు తల వంచుకుని ఉపాసన చేస్తున్నాడు. బ్రహ్మాది దేవతలందరూ మహాదేవుడిని దర్శించి సర్వలోకపాలురు మరియు మునులతో ఆయనకు చేతులు జోడించి నమస్కరించారు.
పూజ్యుడైన శ్రీ మహాదేవుడు బ్రహ్మదేవుడు రావడం చూసి వెంటనే లేచి నుంచుని ఎలాగైతే వామనుడు కశ్యపుడికి ప్రణామం చేశాడో అలాగే శిరస్సుతో ప్రణామం చేశాడు. అలాగే శివుడితో ఉన్నటువంటి సిద్ధులు, పెద్ద పెద్ద ఋషులు లేచి నుంచుని బ్రహ్మదేవుడికి నమస్కరించారు. తదనంతరం చంద్రశేఖరుడైన మహేశ్వరుడితో నవ్వుతూ బ్రహ్మదేవుడు ఇలా అన్నాడు: మీరు నాకు బాగా తెలుసు. మీరే ఈ విశ్వానికి యోని మరియు బీజము కూడా. శక్తి ప్రకృతి, పురుషుడు శివుడు కూడా మీరే. వీటి కారణంగా మీరు భేదము లేనివారు, నిర్వికారులు, బ్రహ్మస్వరూపులు మీరే. ధర్మము అర్థము పూర్ణం చేయడం కోసం, ఇంకా వేదాల్ని రక్షించడం కోసం మొదట దక్షుడి ద్వారా యజ్ఞం చేయించారు మీరు. శుభకర్మలు చేసేవారికి స్వర్గం, మోక్షము మరియు అశుభకర్మలు చేసేవారికి భయంకరమైన నరకము ఇచ్చేవారు కూడా మీరే. మరి ఏ కారణంగా కొందరు పురుషులకు ఈ మర్యాదలకు విరుద్ధంగా ఫలం చేకూరుతుంది? ఎవరు మీ చరణాల విందాలకు మనస్సు అర్పిస్తారో, అన్ని ప్రాణులలోనూ మిమ్మల్నే చూస్తారో అటువంటి మహాజనులకు కూడా అజ్ఞానులకు వలె క్రోధంతో పరాభవం అవ్వదు. మరి ఇంక మీ సంగతి వేరే చెప్పాలా? ఏ దేశంలోనైనా ఏ సమయంలోనైనా భగవంతుడి అపారమైన మోహిత చిత్తం గల జనులు భేదబుద్ధితో మహాత్ములకు అపరాధం చేసినా ఆ మహాత్ములు తమ కోమల తత్వంతో ఆ అపరాధం తమ ప్రారబ్ధం ఫలితం అని అనుకుని వారి మీద దయ చూపిస్తారే కానీ వారిని చంపరు కదా. ఓ ప్రభు శివ, మీరు సర్వజ్ఞులు. ఇందువలన భగవంతుడి మోహిత బుద్ధి వలన అపరాధం చేసిన వారిని శిక్షించకుండా వారిపై కృపచూపడమే యోగ్యమైన పని. ఓ రుద్ర, యజ్ఞం చేయించే మూర్ఖులైన వారు మీకు యజ్ఞంలో భాగం ఇవ్వలేదు. అందువలన మీరు లేకుండా దక్షుడి యజ్ఞం సమాప్తం అవ్వలేదు సరికదా, మధ్యలోనే ఆగిపోయింది. అందుకని మీరు ఆ చనిపోయిన దక్షుడి యజ్ఞాన్ని ఉద్ధరించండి. ఎందుకంటే మీ కృప వలనే ఈ యజ్ఞం సఫలీకృతం అవుతుంది. అప్పుడు శివుడు అన్నాడు, ఓ బ్రహ్మదేవా, నేను ఏం చేయను? మళ్ళీ బ్రహ్మదేవుడు, ఓ శివ, మొదటి విషయం ఏమిటంటే యజమానుడైన దక్షుడు జీవించాలి, భగుడి నేత్రాలు రావాలి, భృగు మహర్షి గడ్డం మీసాలు తిరిగి రావాలి, పూషాదేవుడి యొక్క పళ్ళు పూర్వంలాగా అయిపోవాలి. ఓ శివ, అంతేకాదు, శస్త్రాలతో రాళ్లతో కొట్టబడి చిన్న భిన్నమైన అంగాలు కలవారైన దేవతలు మరియు ఋత్విజులు దుఃఖం పూర్తిగా దూరం అవ్వాలి. బ్రహ్మదేవుడి అభ్యర్థన విని శివుడు, ఓ పితామహ, నాది కూడా ఒక కోరిక ఉంది అన్నాడు. అప్పుడు బ్రహ్మదేవుడు, ఓ రుద్ర, ఓ యజ్ఞనాశక, ఈ యజ్ఞంలో మిగిలిన శేషభాగమంతా మీదే అవుతుంది అని వీళ్ళందరూ ఒప్పుకుంటారు. ఇప్పుడు మీ వలన ఈ యజ్ఞం సంపూర్ణం అవ్వాలి. ఇది శ్రీమద్భాగవతంలో చతుర్థ స్కంధంలో 6వ అధ్యాయం. రేపు ఇదే సమయానికి శ్రీమద్భాగవతంలోని చతుర్థ స్కంధంలో 7వ అధ్యాయం, శివుడు దక్షుడు మొదలగు వారిని బ్రతికించుట, విష్ణువు యజ్ఞానికి రాగా అందరూ స్తుతించట మన మోహనవాణి ద్వారా విందాం. శ్రోతలకు ధన్యవాదాలు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.